Hello team, welcome to Stock Invest Guide. K R N Heat Exchanger and Refrigeration Limited నుంచి ipo అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ipo డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం.
Basic to advance stock market series అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి స్పెషల్గా బిగినర్స్ కోసం మాత్రమే. ఈ సిరీస్లో మీరు Stock Market లో మనీ ఎర్న్ చేయడానికి అవసరమయ్యే కంటెంట్ మాత్రమే మీకు ఫిల్టర్ చేసి సింపుల్గా ఈజీ మెథడ్లో ఈ సిరీస్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సిరీస్ని ఫాలో అవ్వచ్చు.
ఈ company fin and tube type heat ఎక్స్చేంజర్స్ని manufacture చేస్తుంది. కాపర్ అండ్ అల్యూమినియం ఫిన్స్ని, అలాగే copper tubes, heat exchangers, water coils, condenser coils, అలాగే ఎవాపరేట్ కాయిల్స్ని ఈ కంపెనీ అనేది మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది. ఈ కంపెనీ మ్యానుఫ్యాక్చర్ చేసే ప్రోడక్ట్ని వచ్చేసి కమర్షియల్గా కానీ డొమెస్టిక్, అలాగే industrial heating, ventilation, air condition కోసం కంపెనీ యొక్క ప్రోడక్ట్స్ని యూజ్ చేస్తారు. ఈ కంపెనీ యొక్క క్లయింట్స్ని చూసినట్లయితే డేకెన్, వోల్టాస్, బ్లూ స్టార్ ఇలా పెద్ద కంపెనీలే ఈ కంపెనీకి క్లయింట్స్గా ఉన్నారు. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి రెవెన్యూ వచ్చేసి నూట యాభై ఎనిమిది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు వందల నలభై తొమ్మిది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి మూడు వందల పదమూడు కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క రెవెన్యూ. ఇక ప్రాఫిట్స్ అనేవి చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి పది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి ముప్పై రెండు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ముప్పై తొమ్మిది కోట్లు అనేది కంపెనీ యొక్క ప్రాఫిట్స్. రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ చూస్తే ఇయర్ బై ఇయర్ ఇంక్రీజ్ అవుతూనే ఉన్నాయి. సో మీకు ఫైనాన్షియల్ డేటా అనేది చూస్తేనే ipo కి అప్లై చేయాలా లేదా అనేది ఒక ఐడియా అనేది వస్తుంది. చాలామంది ipo కి అప్లై చేయాలా లేదా అని డైరెక్ట్గా చెప్పమని అడుగుతున్నారు. సో ఇలా డైరెక్ట్గా చెప్పకూడదు. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ బట్టి మీరు ipo కి అప్లై చేయాలనేది మీకే తెలుస్తుంది. సెబీ రూల్స్ ప్రకారం ఒక స్టాక్ని బై చేయమని కానీ సెల్ చేయమని కానీ డైరెక్ట్గా చెప్పకూడదు. అలాగే ipo యొక్క gmp అనేది డే బై డే చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి మీరు ఆ gmp కూడా చెక్ చేసుకోవాలి. ipo డీటెయిల్స్ అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి రెండు వందల తొమ్మిది నుంచి రెండు వందల ఇరవై రూపాయలు పర్ షేర్ ఉంటుంది. లాట్ సైజ్ వచ్చేసి అరవై ఐదు షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి మూడు వందల నలభై ఒక కోటి. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పద్నాలుగు వేల మూడు వందలు. ipo ఓపెనింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఐదు. ipo క్లోజింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఏడు. అలాట్మెంట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ ముప్పై. రీఫండ్ డేట్ వచ్చేసి అక్టోబర్ ఒకటి. అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి demat account లోకి అక్టోబర్ ఒకటిన క్రెడిట్ అవుతాయి. లిస్టింగ్ డేట్ వచ్చేసి అక్టోబర్ మూడు. ఈ స్టాక్ ఎన్ఎస్సి మరియు బీఎస్సీలో లిస్ట్ అవుతుంది.